హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను విజయవాడలో కల సంఘవి silver ఎంపోరియంకి వచ్చానండి. ఇది ఎక్కడ అంటే జై హింద్ కాంప్లెక్స్ ఆపోజిటే ఉంటుందండి. ఇక్కడ pure ninety two point silver అవైలబుల్గా ఉంటుంది. నేను ఈరోజు చూపించే కలెక్షన్ అంతా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుండి చూపిస్తున్నానండి. వీళ్ళ దగ్గర నేను ఈరోజు చూపించే కలెక్షన్ కార్తీక మాసం స్పెషల్గా అండి దీపారాధన kundulu చూపిస్తున్నాను. అది కూడా minimum initial stage starting ఏ గ్రామ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయో అక్కడ నుండి చూపిస్తానండి విత్ వెయిట్స్తో. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
నమస్తే అండి, welcome to Sanghvi Silver Emporium near Jaihind complex, Vijayawada. ఈ రోజు మన సంఘవి silver ఎంపోరియంలో ఉన్న silver articles కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నామండి. పూజ చేసుకుంటాం కదండి ప్రతి ఒక్కరి ఇంట్లో. సో ఆ విధంగా మనం దీపారాధన, నిత్య దీపారాధన చేసుకోవడానికి kundulu అనేసరికి ఇప్పుడు చూపిస్తున్నామండి. కుందుల్లో ఇవి స్టార్ kundulu వస్తాయి. సో ఇవి వెయిట్ కూడా మీకు థర్టీ సెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చాలా స్మాల్ సైజ్లో ఉంటాయి. అండ్ ఇది ఇంచెస్ కూడా మీకు త్రీ ఇంచెస్ వరకు వస్తుంది. సో డిజైన్ వచ్చేసరికి స్టార్ డిజైన్ వస్తుంది. అండ్ దానిలోనే కొంచెం బిగ్ సైజ్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలా వస్తుందండి. దీని వెయిట్ వచ్చేసరికి సిక్స్టీ గ్రామ్స్లో వస్తుంది. సో డిజైన్ కుందుల్లోనే ఇది ఒక డిజైన్ అండి. సో ఇది ఏకవత్తి కుందనమాట. సో మిడిల్ నుంచి మనం ఒత్తి అనేది వేసుకుంటాం కదా. సో డిజైన్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. డైలీ పూజకు కూడా ఇది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి నియర్లీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంది కదా. సో వాటిలోనే నెక్స్ట్ డిజైన్ ఇలా చక్కగా మనకి ఆయిల్ ఆవు నెయ్యి అనేది చక్క పావు కేజీ దాకా పడుతుందండి. ఎక్కువసేపు కూడా మనకి పూజ చేసుకున్న తర్వాత ఎక్కువసేపు కూడా వెలుగుతుంది kundulu. సో ఇది వచ్చేసరికి నియర్లీ హండ్రెడ్ గ్రామ్స్ దగ్గరలో ఉన్నాయండి kundulu. సో దీనిలో సైజెస్ ఆల్సో అవైలబుల్ అండి. సో ఇప్పటి వరకు మీరు చూస్తున్నవన్నీ కూడా నిత్య దీపారాధన చేసుకునే kundulu అనమాట కదా. అలాంటి కుందుల్లోనే ఇంకొంచెం డిఫరెంట్ డిజైన్ అనమాట. సో ఇక్కడ చూడండి, బాగుంది కదా అండి. సో కింద కూడా విత్ చక్కగా బిగ్ సైజ్ లో వచ్చింది. అండ్ కుందుల్లో కూడా నీట్ గా ఉంది ఫినిషింగ్ అది. మన క్లీనింగ్ కూడా బాగుంటుందండి. డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది అనమాట. మిడిల్ లో ఇలా డిజైన్ వచ్చి. సో ఇదే విధంగా మీకు ఇంకా వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయండి, సైజెస్ ఉన్నాయి. వెయిట్ వచ్చేసరికి నియర్లీ సిక్స్టీ గ్రామ్స్ లో వచ్చేస్తుందండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కుందుల్లో కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇది ప్లెయిన్ డిజైన్ లో వస్తుందండి. చక్కగా వాషింగ్ కూడా చాలా బాగుంటుంది, నీట్ గా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ కింద కూడా సైజ్ చూస్తున్నారు కదా. సో ఇది వచ్చేసరికి ఎయిటీ గ్రామ్స్ లోనే వచ్చేస్తుందండి. వీటిలో కూడా సైజెస్ ఆల్సో అవైలబుల్ అండి. ఎలిఫెంట్ డిజైన్ kundulu అనమాట. ఎలిఫెంట్ డిజైన్ లో ప్లెయిన్ లో వచ్చేసి చక్కగా నచ్చి డిజైన్ వచ్చింది చూడండి ప్లెయిన్ లో. సో ఇవి కూడా స్టార్ డిజైన్ లో వచ్చాయండి. ఇవి దగ్గర దగ్గరగా నైన్టీ ఫైవ్ గ్రామ్స్ దాకా పడుతుందండి. వీటిలో కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు గుత్తులు గిన్నె అండి. ఇది వచ్చేసరికి ఏంటంటే మనం దీపారాధన చేసుకునేటప్పుడు పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసుకోవడానికి యూజ్ చేస్తాం కదా. సో పీకాక్ డిజైన్ తో వచ్చి చాలా స్మాల్ సైజ్ లో క్యూట్ గా ఉందండి. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, చక్కగా అసలు అటు ఇటు మొత్తం ఫోర్ సైడ్స్ కూడా పీకాక్ డిజైన్ తో వచ్చిందండి. దీని వెయిట్ వచ్చేసరికి seventy four and half grams అండి. సో ఇది వచ్చేసరికి స్మాల్ సైజులో కొంచెం థిక్నెస్ రావడం వల్ల సెవెంటీ ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లో అయితే ఈ డిజైన్ వస్తుందండి. సో దీని నెక్స్ట్ సైజ్ మనకి ఇలా ఇంకొంచెం బిగ్ సైజులో వచ్చింది. సో ఇది కూడా పీకాక్ డిజైన్ అనేది మిడిల్లో వచ్చిందండి.
సో దానికన్నా ఇంకొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది కొంచెం బిగ్ సైజ్ కూడా వస్తుంది. ఇది సెవెంటీ టూ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. సేమ్ పీకాక్ డిజైన్లోనే సైజెస్ వచ్చాయి. ఇది ఇంకొంచెం బిగ్ సైజ్ వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి మీకు వన్ ఫిఫ్టీ అండ్ హాఫ్ గ్రామ్స్లో వస్తుంది ఇది. సో దానిలోనే ఇలా పీకాక్లో గోల్డ్ కోటింగ్ వర్క్ వచ్చిందండి, స్టోన్ వర్క్ అనేది. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, కొంచెం బిగ్ సైజ్ వస్తుంది. సో ఈ డిజైన్ అయితే టూ not four గ్రామ్స్లో వస్తుందండి. సో ఈ విధంగా మనం పూజ దగ్గర పెట్టుకుని యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది పూజకు కూడా. మన నిత్య దీపారాధనలో మనం దీపారాధన కుందులతో పాటు మనం అమ్మవారికి పూజ చేసుకుంటాం కదండి, ఇలా కామాక్షి దీపాలు. కామాక్షి దీపాల్లో సైజెస్ కూడా ఉన్నాయండి మన దగ్గర. చక్కగా అమ్మవారు వచ్చి ఎలిఫెంట్స్ వచ్చి డిజైన్ కూడా చూడండి, ప్లెయిన్ గా వాషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మీకు వెయిట్ థర్టీ వన్ గ్రామ్స్ లోనే వచ్చేస్తుంది. సో దానిలోనే అమ్మవారు ఇలా లోటస్ లో కూర్చొని ఉన్నారు కదండి. సో లోటస్ వచ్చి మిడిల్లో అమ్మవారు వచ్చారు, కామాక్షి దీపం. ఇది వచ్చేసరికి మీకు సిక్స్టీ ఫైవ్ గ్రామ్స్ లో వస్తుందండి. ఇదైతే చాలా డిఫరెంట్ కలెక్షన్. సో ఇది శంకు దీపం అండి. శంకు దీపంలో ఇలా అమ్మవారు మిడిల్లో కూర్చొని ఉన్నారు చూడండి. సో దీని వెయిట్ వచ్చేసరికి ఫార్టీ టూ గ్రామ్స్ లో వస్తుందండి శంకు దీపం. సో అంతేకాదండి, మీరు లక్ష్మీదేవిని మాత్రమే చూసారు కదండి. సో అదే విధంగా దానిలో ఇది బిగ్ సైజ్ అనమాట. ఇప్పటి వరకు చూసిన కామాక్షి దీపంలో ఇది బిగ్ సైజ్ వస్తుంది. సో దీనికన్నా బిగ్ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది eighty six and half grams లో వస్తుందండి ఇది డిజైన్. ఇన్సైడ్ కూడా మనకి క్లీనింగ్ కానీ వాటికి కూడా చాలా ఈజీ పర్పస్ అండి. సో అంతేకాదండి, ఓన్లీ అమ్మవారే కాకుండా చుట్టూ అష్టలక్ష్ములు వచ్చి మిడిల్లో గణపతి వచ్చారండి. సో ఈ విధంగా పూజ చేసుకున్నా కూడా చాలా మంచి జరుగుతుందండి మన పూజ దగ్గర. దీని వెయిట్ వచ్చేసరికి eighty two and half grams పడుతుంది. కుంకుమ భరణులు అండి ఇవి. కుంకుమ భరణుల్లో వచ్చేసరికి మన దగ్గర డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి సిక్స్టీన్ గ్రామ్స్ లో వచ్చేస్తుందండి. అండ్ ఇది చాలా స్మాల్ సైజ్ లో ఉంటుంది. చక్కగా మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కూడా, మ్యారేజెస్ కి వాటికి ఇవ్వాలన్నా కూడా బాగుంటుంది, పెట్టుబడులకి వాటికి. సో ఇది వచ్చేసరికి పంప్కిన్ షేప్ వస్తుంది, సెవెంటీన్ గ్రామ్స్ లో వస్తుంది ఇది. సో ఇది మరొక డిజైన్ అండి. సో దానిలోనే కిందిలా చక్కగా లెగ్స్ వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసరికి మనకి పైన వచ్చేసరికి లిడ్ వస్తుంది, నీట్ గా ఉంటుంది ఇది. సో ఇది వచ్చేసరికి thirty five and half grams లో వస్తుందండి దీని వెయిట్. దీనిలో కూడా సైజెస్ ఆల్సో అవైలబుల్ అండి. సో ఇది చూస్తున్నారు కదా, కామన్ గా అందరూ యూస్ చేసే ఇది మువ్వల గజ్జలతో వస్తుంది అనమాట ఇది కుంకుమ భరణ. సో ఇది చూస్తున్నారు కదా, ఇన్సైడ్ కూడా చక్కగా మనకి ఫోర్ are five fingers పడుతుంది. సో విత్ కూడా చుట్టూ మువ్వలు వస్తుంది, ఎనామెల్తో పీకాక్ డిజైన్ లో వచ్చి దీని వెయిట్ సిక్స్టీ త్రీ గ్రామ్స్ లో వస్తుందండి ప్యూర్ silver లో ఇవన్నీ కూడా. సో అంతేకాదండి, దానిలోనే కొంచెం బిగ్ సైజ్ అనమాట ఇది. సో డిజైన్ కూడా నక్షి డిజైన్ లో వచ్చింది, డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో అంతేకాదండి, silver మీద గోల్డ్ కోటింగ్ వచ్చి ఇలా కూడా ఉందండి. చక్కగా ప్లెయిన్ వచ్చి దాని మీద గోల్డ్ కోటింగ్ రావడం అనేది చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇన్సైడ్ కూడా చక్కగా టూ త్రీ ఫింగర్స్ అయితే పడుతుందండి. దానిలోనే ఇలా చక్కగా పైన ఇలా గణపతి వచ్చి కూడా వచ్చిందండి. స్మాల్ సైజ్ లో ఉంటుంది. మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా చాలా యూనిక్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చండి. దీని వెయిట్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి. సో మన దగ్గర స్టార్టింగ్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా స్టార్టింగ్ వచ్చేసరికి త్రీ are four grams నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇవి వచ్చేసరికి అండి బౌల్స్ అండి, ప్రసాదం బౌల్స్ లా యూజ్ అవుతాయి. చక్కగా కింద మట్టి వస్తుంది. మనం ఏంటంటే పిల్లలకి అన్నప్రాసన అలా చేసుకోవడానికి కూడా ఇలా బౌల్స్ అనేవి యూజ్ చేస్తాం కదా. సో నక్షి ఫినిషింగ్ వర్క్ లోనే వస్తుంది ప్యూర్ silver లో. మీకు ఆ డిజైన్ వచ్చేసరికి స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే ఉంటుంది. మనం దేవుడి దగ్గర ప్రసాదాలకి అండ్ అక్షింతలకి ప్రసాదాలకి అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకుంటాం కదా. సో అదే విధంగా బౌల్స్ లో డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. Sizes also available. So కుందుల్లో వచ్చేసరికి pure ninety two point five silver లో వస్తుందండి. ఇది నక్షి నక్షి వర్క్ అనమాట, యాంటిక్ ఫినిషింగ్ లో వస్తుంది. సో ఇవి వచ్చేసరికి డిజైన్ ఏంటంటే పీకాక్ డిజైన్ తో వచ్చి మనం చక్కగా స్మాల్ సైజ్ లో వస్తుంది. ఇది వచ్చేసరికి దీని వెయిట్ మీకు వన్ ఫార్టీ సిక్స్ గ్రామ్స్ అండి. నియర్లీ వచ్చేసరికి హాఫ్ కేజీలో వచ్చేస్తాయి kundulu. సో వీటిలో అయితే డిజైన్స్ ఆల్సో చాలా అవైలబుల్ ఉన్నాయండి. సో సైజెస్ వైజ్ గా చూసుకుంటే మనం బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉంది. సో మిడిల్లో లక్ష్మీదేవి వచ్చి అండ్ అలా ఎలిఫెంట్స్ designs kundulu and peacock design kundulu, మిడిల్లో అమ్మవారు స్వామివారు ఉన్నారు చూడండి. చక్కగా బెల్ బెల్ వచ్చి చాలా యూనిక్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా, కుందుల్లో అయితే మన దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. సో ఇవన్నీ కూడా చక్కగా ప్లేట్స్ అన్నమాట, మనం దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకోవడానికి. అండ్ అంతేకాదండి, మీరు ఇప్పుడు చూస్తున్నారు దానిలోనే లక్ష్మీదేవి వచ్చిన ఇలా కామాక్షి కుందుల రూపంలో ఉన్న kundulu అనమాట. ఎలిఫెంట్ వర్క్ వచ్చి డిజైన్ కూడా చూస్తున్నారు కదా, దానిలోనే ఇది కొంచెం బిగ్ సైజ్ వస్తుందండి. సిక్స్టీ టూ గ్రామ్స్ వస్తుందండి. ఎలిఫెంట్ వర్క్ వస్తుంది, డిజైన్ కూడా pure ninety two point five silver లో వస్తుంది, విత్ స్టాంప్ తో వస్తుందండి. ఇది ప్రతి దాని మీద మన దగ్గర కూడా డైలీ మనం నిత్య దీపారాధనలో యూస్ చేసే కుందులండి. చాలా స్మాల్ సైజ్ లో వస్తాయి. సో అలా ఎలిఫెంట్ డిజైన్ వచ్చి అండ్ చక్క పీకాక్ డిజైన్ వచ్చి గణపతితో కానీ అన్ని రకాల బౌల్స్ ప్రసాదాలకి అలా యూస్ చేసుకోవడానికి కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.